అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. క్రమం తప్పకుండా కొన్ని మొక్కలకు మనం నీళ్లు అందించాలి, లేదంటే మొక్కలు బలహీన పడిపోతాయి. అలాంటి మొక్కల్లో కాయగూర మొక్కలు మీరు మీ పెరటిలో, మీ మేడ మీద కుండీల్లో టమాటో, వంకాయ, ఆకుకూరలు, పలు కూరగాయ మొక్కలను పెంచుతున్నా, పెంచుకోవాలని ఆశపడినా వాటికి ప్రతిరోజు నీటిని అందిస్తూ ఉండాలి. మీరు ఏ విత్తనాలను వేసినా మొలకలు వచ్చిన వాటిని గమనిస్తూ నీటిని గ్రహించి మొక్కలు బలాన్ని పొందుకునేలా క్రమం తప్పకుండా నీటిని అందిస్తూ ఉండాలి. మొక్కలు ఒక దశకు చేరుకునే వరకు కనురెప్పలు అంటే కంటి కనుపాపను కనురెప్పలు ఎలా కాపాడుతాయో అలా సంరక్షించుకోవాలి. మొక్కలు పెరిగే దశలో మొక్కను బట్టి ఎరువుని అందిస్తూ ఉంటే మీరు ఆశించే ప్రతి ఫలాలను, అందాలను మొక్కల ద్వారా మీరు పొందుకోవచ్చు. అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. క్రమం తప్పకుండా కొన్ని మొక్కలకు మనం నీళ్లు అందించాలి, లేదంటే మొక్కలు బలహీన పడిపోతాయి. అలాంటి మొక్కల్లో కాయగూర మొక్కలు మీరు మీ పెరటిలో, మీ మేడ మీద కుండీల్లో టమాటో, వంకాయ, ఆకుకూరలు, పలు కూరగాయ మొక్కలను పెంచుతున్నా, పెంచుకోవాలని ఆశపడినా వాటికి ప్రతిరోజు నీటిని అందిస్తూ ఉండాలి. మీరు ఏ విత్తనాలను వేసినా మొలకలు వచ్చిన వాటిని గమనిస్తూ నీటిని గ్రహించి మొక్కలు బలాన్ని పొందుకునేలా క్రమం తప్పకుండా నీటిని అందిస్తూ ఉండాలి. మొక్కలు ఒక దశకు చేరుకునే వరకు కనురెప్పలు అంటే కంటి కనుపాపను కనురెప్పలు ఎలా కాపాడుతాయో అలా సంరక్షించుకోవాలి. మొక్కలు పెరిగే దశలో మొక్కను బట్టి ఎరువుని అందిస్తూ ఉంటే మీరు ఆశించే ప్రతి ఫలాలను, అందాలను మొక్కల ద్వారా మీరు పొందుకోవచ్చు. అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. క్రమం తప్పకుండా కొన్ని మొక్కలకు మనం నీళ్లు అందించాలి, లేదంటే మొక్కలు బలహీన పడిపోతాయి. అలాంటి మొక్కల్లో కాయగూర మొక్కలు మీరు మీ పెరటిలో, మీ మేడ మీద కుండీల్లో టమాటో, వంకాయ, ఆకుకూరలు, పలు కూరగాయ మొక్కలను పెంచుతున్నా, పెంచుకోవాలని ఆశపడినా వాటికి ప్రతిరోజు నీటిని అందిస్తూ ఉండాలి. మీరు ఏ విత్తనాలను వేసినా మొలకలు వచ్చిన వాటిని గమనిస్తూ నీటిని గ్రహించి మొక్కలు బలాన్ని పొందుకునేలా క్రమం తప్పకుండా నీటిని అందిస్తూ ఉండాలి. మొక్కలు ఒక దశకు చేరుకునే వరకు కనురెప్పలు అంటే కంటి కనుపాపను కనురెప్పలు ఎలా కాపాడుతాయో అలా సంరక్షించుకోవాలి. మొక్కలు పెరిగే దశలో మొక్కను బట్టి ఎరువుని అందిస్తూ ఉంటే మీరు ఆశించే ప్రతి ఫలాలను, అందాలను మొక్కల ద్వారా మీరు పొందుకోవచ్చు.